కర్కాటక రాశి వారికి జూన్ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో ఒక వ్యక్తి కారణంగా జరగబోయేది ఇదే. నక్క తోక తొక్కినట్లు మీ జీవితం మారిపోతుంది. రాళ్లు వేసిన చేతిలోనే పూలు. మీకు ఇంతటి అదృష్టం కలగబోతోందని చెప్పడంలో అయితే సందేహం అయితే అసలు లేదండి. అసలు కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది? జూన్ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో ఒక వ్యక్తి కారణంగా జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి? మీకు ఏ విధమైన అదృష్టం కలగబోతోంది? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కర్కాటక రాశి వారి సమయంలో ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఏర్పడినప్పటికీ కూడా అధిగమించే ప్రయత్నం చేస్తారు. ఆశించిన ఫలితాలు రావడానికి కాస్త ఎక్కువగానే శ్రమించాలి. కీలకమైన నిర్ణయాలు తీసుకునే ముందుగా బాగా ఆలోచించి ఆచితూచి సరైన దానిని ఎంచుకోవాలి. దుర్గా ధ్యాన శ్లోకం చదవడం అన్ని విధాలుగా కూడా మీకు చాలా మంచి చేస్తుంది. ముఖ్యమైన కార్యక్రమాల్లో శ్రద్ధ పెట్టండి. గ్రహదోషం అధికంగా ఉన్నందున అనాలోచిత పనులు, వృధా కాలక్షేపం అయితే అసలు వద్దండి. మౌనంగా ఉండడమే మేలు. ఉద్యోగంలో తగిన జాగ్రత్తలు తీసుకుని వ్యవహరించాలి. వివాదాలకు దూరంగా ఉండాలి. ఆర్థిక పరంగా జాగ్రత్తలు అయితే చాలా అవసరం. నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం అయితే పూర్తిగా ఈ సమయంలో మారిపోతుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అంతా కూడా మేలే అధికంగా కనిపిస్తోంది. ఈ రాశి వారికి ఈ సమయంలో అనేక రంగాల్లో శుభప్రదమైన ఫలితాలు అయితే పొందుతారు. మీరు కొందరు వ్యక్తుల సాయంతో పెద్ద ఆర్డర్లు లేదా పెద్ద పెద్ద ప్రాజెక్టులు కూడా పొందవచ్చు. దీంతో పాటుగా మీరు కొత్త వ్యాపారం ప్రారంభించడం వలన కూడా చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. గురుడు పన్నెండవ స్థానం నుండి రవాణా చేయడం వలన ఈ రాశి వారికి కొత్త అవకాశాలు లభిస్తాయి. ఏడాది చివరిలో మీరు పెట్టిన పెట్టుబడుల నుండి మంచి ప్రయోజనాలు కూడా పొందుతారు. శనిదేవుని ఆశీస్సులతో మీ వ్యాపారం కూడా మెరుగవుతుంది. మీ కష్టానికి తగ్గ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా ఈ రాశి వారు కొంచెం శ్రద్ధ పెట్టాలి. శనిదేవుడు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని సమస్యలు అయితే ఏర్పడతాయండి. ముఖ్యంగా ఈ రాశి వారికి అలసట తదితర సమస్యలు అధికంగా ఉంటాయి. గురుడు మే మాసం తర్వాత నుండి కూడా పన్నెండవ స్థానంలోకి ప్రవేశించిన వెంటనే మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఈ సమయంలో మీరు కొంచెం ఒత్తిడి తగ్గించుకునే ప్రయత్నాలు చేయాలి. విద్యారంగంలో ఈ రాశి వారికి మెరుగైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా గురుడి ప్రభావంతో మీరు ఉన్నత విద్యకు సంబంధించిన రంగాల్లో ప్రవేశాలు కూడా పొందుతారు. పన్నెండవ స్థానంలో గురుడు ప్రవేశించడంతో పరిస్థితులు అనేవి కొంత బలహీనంగా కూడా మారవచ్చు. మరొక వైపు విదేశాల్లో చదువుతున్న విద్యార్థులు కూడా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే పొందుతారండి. మే తర్వాత నుండి కూడా కేతువు రెండవ స్థానం కారణంగా మీ కుటుంబ వాతావరణం కొంత గందరగోళంగా మారవచ్చు. కర్కాటక రాశి వారు వైవాహిక జీవితంలో చాలా సంతోషంగా ఉంటారు. మీరు ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా అధికంగానే ఉంటాయి. ప్రేమ వివాహం కోసం ప్రయత్నం చేసే వారి కోరికలన్నీ నెరవేరుతాయి. అయితే వివాహ జీవితంలో ఈ నూతన సంవత్సరం మిశ్రమ ఫలితాలు అయితే పొందుతారు. మీరు వైవాహిక జీవితంలో పెద్దగా సమస్యలనే ఉండకపోవచ్చు. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశాలు అయితే మీ జీవితంలో ఈ సమయంలో కనిపిస్తున్నాయని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వారు కర్కాటక రాశికి చెందుతారు. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు కోరుకునే జీవితం అయితే మీకు దక్కుతుంది. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత చాలామంది స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. కర్కాటకం అనగా ఎండ్రకాయ. మరి ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. నీళ్లలో అట్టడుగును ఉంటూ నీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. ఇది నీటి మీద ఏమాత్రం అలజడి కలిగినప్పటికీ నీటి లోపలికి వెళ్ళిపోతుంది. ఎండ్రకాయ ఆకారం చాలా భయంకరంగా కనబడుతుంది. అయినా సరే ఇది చాలా ధైర్యం లేని తత్వాన్ని కలిగి ఉంటుంది. అనగా దీనిని అనుసరించి కర్కాటక రాశివారు గొడవలంటే అసలు ఇష్టపడరు. అలాగే ఇంటి వ్యవహారాల్లో చాలా శ్రద్ధ కూడా చూపిస్తూ ఉంటారు. ఇవి వీరిలో ఉన్న ప్రత్యేక గుణంగా కూడా మనమైతే చెప్పుకోవచ్చు.
కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి, అలాగే చరరాశి. అనగా వీరి ఆలోచనలు ఎప్పుడూ వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు నా ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటారు. టకటక నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు అనేవి చకచక మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషిస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా ఆ సమస్యలను వీరు జటిలం చేసుకుంటారు. ఒకవేళ సమస్య పెద్దది అయితే ముడుచుకుపోయే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వీరి ఆలోచనకు కార్యాచరణకు ఉన్న మధ్య అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. ఈ రాశి వారికి అధిపతి చంద్రుడు కావున వీరికి మానసిక సంఘర్షణలు అధికంగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా ఉంటుంది. వీరికి తరచి తరచి ఆలోచించే గుణం వీరిలో అధికంగా ఉంటుంది. అందుచేత వీరు ముత్యాన్ని ధరిస్తే చాలా మంచిది. ఇలా ధరిస్తే మానసిక సంఘర్షణలు అనేవి కూడా తగ్గుతాయి. ఈ రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు కలిగి ఉంటారు. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితాన్ని గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనబడుతూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతూ ఉంటుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయటం కూడా చాలా సులభం. అయితే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను కూడా ఇట్టే పసిగట్టేస్తారు. కర్కాటక రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావమునకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనంలో జరిగినటువంటి సంఘటనలో కలిసి తిరిగిన మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని కూడా వీరైతే సొంతంగా చేసుకోలేరు. వేరొకరు ప్రోత్సాహం ఉంటే అంతే కనుక కార్యమునైనా సరే సులభంగా చేసేస్తూ ఉంటారు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కర్కాటక రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.